دل لائي فيتيارد راي كهدا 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 ఈ రోజు భారత రాజ సమితి విద్యార్థి వ్యూహం ఆధ్వర్యంలో నీట్ ఎగ్జామ్స్ మీద ఇంతవరకు మన ప్రధానమంత్రి మాట్లాడబో దురదృష్టకరం నిర్దిస్తూ ఈరోజు భారత రాజ సమితి విద్యార్థి వ్యూహం ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది నిజంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు దోషులను శిక్షిస్తూ అంటుంది శిక్షిస్తా అంటుంది ఇంతవరకు ఎవరిని శిక్షించిందని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది నిజంగా ఈ దేశ ప్రధాని ఎన్డిఏ గవర్నమెంట్ ఇంతవరకు ఒక్కరిని కూడా శిక్షించకపోవడం చాలా దురదృష్టకరం నిజంగా స్త్రీలకు ఎగ్జామ్స్ రద్దు చేయాలి వెంటనే లీకేజ్ ఎవరు చేశారు వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము భారత రాష్ట్ర విద్యార్థిగా విద్యార్థి భవన్ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తే బాగుంటుందని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియడం జరుగుతుంది దేశవ్యాప్తంగా ఉన్న మన తమిళనాడులో స్టాలిన్ గారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి ఎగ్జామ్స్ను రద్దు చేయాలని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మన స్టాలిన్ గారు ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి చూద్దా వెంటనే అసెంబ్లీ పరిచి అక్కడ తీర్మానం చేసి వెంటనే ఈ ఎగ్జామ్స్ రద్దు చేయాలని మేము భారత రాష్ట్ర విద్యార్థి డిమాండ్ చేస్తున్నాం నిజంగా వీళ్ళకు విద్యార్థులు ఎంతోమంది భాష కొద్ది ఉన్నంత చదువులు మళ్ళీ చదువుతామని వాళ్ళు తీసుకురావడం తీసుకొచ్చిండ్రు ఇప్పుడు వాళ్ళకు లీకేజ్ కావడం వల్ల ఎంతోమంది విద్యార్థులు ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ విద్యార్థులకు ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు ఖచ్చితంగా న్యాయం చేయాలి న్యాయం చేసే తరకు వరకు ఈ తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళకు విద్యార్థులకు అండగా ఉంటుందని సందర్భంగా తెలియడం